తెలుగులో ఉన్న అగ్ర ఛానళ్లలో రెండవ స్థానంలో ఉన్న ఒక ఛానల్లో రాబోయే రెండు వారాలు వార్తలను ఎలా ప్రజెంట్ చేయాలో, ఏ తరహాలో వార్తలు ఇవ్వాలో సాక్షి ఛానల్ కు సంబంధించిన సిబ్బంది పర్యవేక్షిస్తోందా? ys jagan కి అనుకూలంగా ఉండేలాగా ప్రతి వార్తను రూపొందించేలా వైఎస్ఆర్సీపీకి రెండవ స్థానంలో ఉన్న ఆ ఛానల్ కి మధ్య అవగాహన కుదిరిందా? దీనికి అవుననే సమాధానం మీడియా వర్గాల్లో వినిపిస్తోంది. వివరాల్లోకి వెళ్తే మొదటి స్థానంలో ఉన్న ఒక న్యూస్ ఛానల్ పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారిపోవడంతో చాలా కాలంగా అందులోని వార్తలను ప్రజలు నమ్మడం మానేశారు. ఇప్పుడిప్పుడే ఆ ఛానల్లో జగన్ కి కవరేజ్ ఇస్తున్నప్పటికీ ఆ ఛానల్ మీద ఇదివరకే నమ్మకం కోల్పోయిన వీక్షకులు ఆ ఛానల్ ని పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే రెండవ స్థానంలో ఉన్న ఇంకొక వార్తా ఛానల్ పూర్తిగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా గానీ, పూర్తిగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా గానీ గత మూడు నాలుగేళ్లలో పనిచేయకపోవడంతో ప్రజల్లో ఆ ఛానల్ పట్ల కాస్త మంచి అభిప్రాయం ఉంది. అయితే కీలకమైన ఈ రెండు మూడు వారాల పాటు ఆ ఛానల్లో వచ్చే వార్తలు జగన్ కి అనుకూలంగా ఏకపక్షంగా ఉండేలా ఒప్పందం జరిగినట్లు రూమర్లు వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగా పైకి తటస్థంగా కనిపిస్తూనే వార్తల్లో మాత్రం జగన్ కి అనుకూలంగా, ఇతర పార్టీలకు వ్యతిరేకంగా ysrcp చేసే వాదనలని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యతలను ఈ ఛానల్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఛానల్ సిబ్బంది శక్తి సామర్థ్యాల మీద నమ్మకం లేని ysrcp నేతలు సాక్షిలో పనిచేసిన ఎడిటోరియల్ సిబ్బందిలో ఒకరిని ఈ ఛానల్ వ్యవహారాలను పర్యవేక్షించడానికి నియమించినట్లుగా తెలుస్తుంది. మొన్న మధ్య వరకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద తటస్థ వైఖరి ప్రదర్శిస్తూ వచ్చిన ఈ ఛానల్ హఠాత్తుగా పూర్తిగా యూటర్న్ తీసుకుని గత రెండు రోజులుగా జనసేనపై ఉద్దేశపూర్వకంగా తప్పుదోవ పట్టించే కథనాలను ప్రసారం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ సభలను, ప్రచారాలను కవర్ చేయకపోగా తాను మాట్లాడే మాటల్లోని ఒకటి రెండు లైన్లు మాత్రమే తీసుకుని ఆ వీడియోలతో పవన్ కళ్యాణ్ ను నెగిటివ్ చేసేలా కథనాలను రూపొందిస్తుంది. అయితే గత రెండు రోజుల్లో వచ్చినది కేవలం శాంపిల్ మాత్రమేనని, రాబోయే రెండు మూడు వారాల పాటు పవన్ కళ్యాణ్ పార్టీ మీద సాక్షి సిబ్బంది పర్యవేక్షణలో ఈ ఛానల్లో మరిన్ని కథనాలు రాబోతున్నాయని తెలుస్తుంది. మరి ప్రజలు ఈ ఛానల్ వైఖరి అర్థం చేసుకుంటారా లేదా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.